ఓ ఐశ్వర్యమూర్తియే, ఓ భగవత్ సుతునే, ఓ గణపతి సోదరనే, ఓ గంధాభిషేక ప్రియనే, ఓ ఘంటావతి ఘంటావాద ప్రియనే, ఓ జ్ఞాన సంపద మూర్తియే, ఓ చల్లని దైవమే, ఓ ఛాయా రూపిణే, ఓ జగద్గురువే, ఓ నాయకనే, ఓ జగత్పోషక మూర్తియే, ఓ టెంకాయ నీరాభిషేక ప్రియే, ఓ డమరక ప్రియ సుతునే, ఓ ఓ డంకానాథ ప్రియనే, ఓ టంజం అలిప్పని అయ్యప్ప, ఓ తారక బ్రహ్మ మూర్తి, ఓ త్రిమూర్తి ప్రియనే, ఓ నవరత్న కిరీటధారణే, ఓ నవనీత శగనే, ఓ నారాయణ సుతునే, ఓ నాగరాజునే, ఓ నిత్య బ్రహ్మచారియే, ఓ నీలమైన యత్రమే, ఓ పంబావాసనే, ఓ పంచామృత శేఖ ప్రియనే, ఓ పాండ్యరాజు కుమారనే, ఓ పంబల విలుక్కే, ఓ పరబ్రహ్మ జ్యోతి, ఓ పరాక్రమశాలి, ఓ పంబా స్నానమే, ఓ పద్దెనిమిది పద్దెనిమిది సోపానపతియే, ఓ పంబా ఓ పాప సంహారినే, ఓ పుణ్యమూర్తియే, ఓ పొన్నప్ప స్వామియే, ఓ పొన్నాంబల వాసనే, ఓ పెరిన వట్టమే, ఓ పౌరశక్తి మూర్తియే, ఓ బంధ విముక్తినే, ఓ భక్త వత్సలనే, ఓ భస్మాభిషేక ప్రియనే, ఓ భూతనాథునే, ఓ మణికంఠ దైవమే, ఓ మజగజ వాహననే, ఓ మహిషమర్దనే, ఓ మకర జ్యోతియే, ఓ మాలిక పురోత్తమ మంజమతియే, ఓ మురళీలోల గాన ప్రియనే, ఓ మోహిని సుతునే, ఓ మోహన రూపిణే, ఓ యాదవ ప్రియనే, ఓ యజ్ఞ ప్రియనే, ఓ యోగమూర్తియే, ఓ లక్షణమూర్తియే, ఓ రుద్రాంశమూర్తియే, ఓ లంబోదర ప్రియనే, ఓ లక్ష్మీ వల్లభ ప్రియనే, ఓ వనవది వాహననే, ఓ వావర స్వామియే, ఓ వెల్లాలి వీరనే, ఓ వీరమణి కంటోనే, ఓ శక్తిదేవ కుమారునే, ఓ శరణాగత వత్సలనే, ఓ శరణకోశ ప్రియనే, ఓ శబరి పీఠమే, ఓ శత్రు సంహార మూర్తియే, ఓ షణ్ముఖనాథనే, ఓ సకల రోగ నివారణ ధన్వంతర మూర్తియే, ఓ సచ్చిదానంద స్వరూపిణి, ఓ సకల కళారూపిణి, ఓం సంకటహరణే, ఓం సద్గురునాథ మూర్తియే, ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, అయ్యప్పో.
పల్కి కట్టు ఇరుముడి కట్టు కట్టం కట్టి కళ్ళు ముళ్ళు ఏంది మవిడియ దేహ బలంద కార్తీకారన్
శబరిమలకు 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 స్వామికి మెట్టే విడయ పాదవనంద స్వామి కారన్
స్వామి కండల్ స్వామి మారే నెయ్యాభిషేకం పన్నీరభిషేకం కర్పూర దీపం భస్మాభిషేకం చందనాభిషేకం ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
ఐదు అయ్యప్ప మారే స్వామికే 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 స్వామికే. శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే శరణమయ్యప్ప. సద్గురునాథ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
ఓం లోకవీర్యం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హితాయనందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వం వంద్యం విష్ణు శివ విష్ణు శంభోః ప్రియం సుతం శివప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. మత్తపతంగ గమనం కారుణ్యమత పూరితం సర్వ విఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పాండేశ వంక తిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తతనావరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నజ్ఞ మేధత్యం నిత్యం స్తోత్రం పఠేదర తన్నో ప్రసన్న భగవాన్ శాసవసతి మానసే. ఓం స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూత దయాకర రక్ష రక్ష మహాభాగ శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. శబరి పర్వేతే పూజ్యం శాంతి మానస సంస్థితం భోక్తాకా పాపహంతరం అయ్యప్పం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. సద్గురునాథ అయ్యప్ప. ఆకులు తేవాలి. వీడియో స్వామి. లైవ్ స్వామి.
హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు స్వామి.
సెలబ్రిటీ స్వామి.
అప్పుడే
నెక్స్ట్ బిగ్ బాసా?
బిగ్ బాస్ ఎందుకు వెళ్తాం సార్?
సెలబ్రిటీ ఏం కాదు, బిగ్ బాస్ కదా స్వామి.
ఏం వీడియోలు తీస్తే సెలబ్రేట్ అవుతాం సార్?
అందరూ వీడియోలు తీసి పచ్చళ్ళు అన్నారు కదా సెలబ్రిటీలు.
లైకులు కొట్టట్లేదు స్వామి ఎవరు.
చెప్పు.
హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు సార్ మీరు line. Hundred hundred followers, hundred followers,
Hundred followers,
hundred followers వచ్చారు స్వామి ఛానల్కి. వ్యూస్ కూడా బాగానే వచ్చాయి, లైక్స్ బాగా వచ్చాయి. వ్యూస్ అయితే sixty five K thousand.
Sixty five thousand, sixty five K thousand అంటే ఎంత?
అదే అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు వచ్చాయి స్వామి వ్యూస్.
వేల లక్షలు అవుతాయి మళ్ళీ.
లైక్స్ కూడా బాగానే వచ్చాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎన్నో వచ్చున్నాయి.
ఓకే, రేపు డ్రైవింగ్ ప్రమోట్ చేస్తుంది.
వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు కదా స్వామి.
ఒకరికి
ఉమ్.
స్వామి శరణమయ్యప్ప సద్గురునారాయణ శరణమయ్యప్ప సద్గురునారాయణ. ఆ కారు పిస్టన్స్ మార్చారు ఇంతకుముందు.
సైలెన్సర్
సైలెన్సర్ పిస్టన్స్ పిస్టన్స్
ఇప్పుడు దాకా అయితే ఏం చేయలేదు అసలు.
అయితే దాంట్లో పిస్టన్స్ లేనివి
తెలీదు, దాన్ని ఇప్పటిదాకా చేంజ్ చేయలేదు మేము. ఒకసారి ఈ సౌండ్ అడుగుతా, కరీం సౌండ్ ఏమైనా చేంజ్ చేయించాను. కరీం సౌండ్ అడుగుతా.
కరీం సొమ్మ చేయించుంటే పిస్టన్స్ చేంజ్ చేయించంటే ఎంత అవుతుంది అనుకుంటున్నావా?
ఎంత?
యాభై వేలు డెబ్బై వేలు అవుతాయి.
అమ్మా.
అసలు యాభై వేలు డెబ్బై వేలు తెచ్చి ఇస్తుంది కోసం.
పర్వాలేదు. స్వామి సేఫ్టీ కదా.
స్వామి శరణమయ్యప్ప సద్గురునారాయణ అయ్యప్ప స్వామి శరణం.
పిస్టన్స్ చేంజ్ చేస్తే మైలేజ్ రాదు కదా స్వామి?
మైలేజ్ పెరుగుతా స్వామి.
పెరుగుతుందా? కార్బన్ క్లీనింగ్ అవి అయితే చేయించా కానీ పిస్టన్స్ చేంజ్ చేయాల.
Piston problem
piston కాదు, ఇది ఇంజెక్టర్లు.
ఇంజెక్టర్ పిస్టన్ పిస్టన్ అంటే ఏంది? ఇంజెక్టర్
దీని దీనికి అదే పిస్టల్ రావు కదా, నువ్వే చెప్పింది స్వామి నాకు.
ఇంజెక్టర్
పవర్ జనరేట్ చేసేది పిస్టన్,
దాని పవర్ పవర్ని బర్న్ చేసేది ఇంజెక్టర్.
దీనికోసం.
క్లచ్ ప్రాబ్లం అయితే ఉంది స్వామి.
ఇంజెక్టర్ అన్నీ ఉన్నాయి దాంట్లో, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆయిల్ పవర్గా జనరేట్ చేస్తుంది. పిస్టన్ అంటే అదే కదా స్వామి, ఆయిల్ పవర్గా తయారు చేస్తుంది.
స్వామి మంగళ హర్జక్.
ఉన్నాను స్వామి, పాడతాను. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురునాథాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, మంగళం అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అయిపోయిందా స్వామి? మళ్ళీ కూర్చుందాం.
పావన శబరిగిరిపై అష్టాదశ సోపానమున
పావన శబరిగిరిపై సోపానమున జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి నీ కనుకంటి కర్ణతో చూచి రక్షించి ఓ దేవా మేం జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని తెలిసి గాని తెలియక గాని చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను.
జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి నీ కనుకంటి కర్ణతో చూచి రక్షించి ఓ దేవా మేము జ్ఞానంతో గాని జ్ఞానంతో గాని తెలిసి కాని తెలియక కాని చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి రక్షించి కాపాడవలెను. ఓ కలియుగ వరద అయ్యప్ప స్వామి నీ పాద అరవిందములే మాకు శరణు మాకు శరణు మాకు శరణు ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
ఓ కలియుగ వరద అయ్యప్ప స్వామి నీ పాద అరవిందములే మాకు శరణు మాకు శరణు మాకు శరణు. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప సద్గురు అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప సద్గురు అయ్యప్ప స్వామి ఏ శరణమయ్యప్ప శరణమయ్యప్ప సద్గురు అయ్యప్ప ఏ శరణమయ్యప్ప. హలో, ఫోన్పేలో ఎంతవరకు పంపించి మిగిలిన నేను గూగుల్ పే కదా ఫోన్ నీకు స్కానర్ పెట్టే కదా, దేని నుంచి దానికి ఒక ఫోన్ స్కానర్ పంపించుకో, దేని నుంచి స్కాన్ చేసి పంపించు. నీ ఫోన్లో స్కాన్ చేసుకుంటే టూ థౌసండ్ పోతుంది, ఇంకో ఫోన్లో పంపించుకొని స్కాన్ చేయి. ఎవరో ఒకరు పక్కన ఫ్రెండ్స్ ఉంటే ఎవరో ఒకరు పంపించు. అవునా? అయితే గూగుల్ పేలోనా? గూగుల్ పేలో అయితే యూపీఐ ఐడి పంపిస్తే యూపీఐ ఐడి సరిపోతుంది.